ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ పళ్ళరసంతో గనక ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే పది కోట్ల దోషాలు తొలగిపోతాయి. మరి ఆ దోషాలన్నీ తొలగిపోతేనే కదా మనకు విజయం వరించేది. అన్ని పనుల్లో కూడా మనం విజయం సాధించాలి అని అంటే ఉన్న దోషాలన్నీ తొలగిపోవాలి. ఆ దోషాలన్నీ తొలగిపోవాలి అంటే ఆ పరమేశ్వరుడికి సహజంగా మనం అభిషేకము అనేది చేస్తూ ఉంటాము. ఏది లేదు అని అంటే కనీసం మనం గంగ అంటే నీటితోటైనా అభిషేకం అనేది చేస్తూ ఉంటాము. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేస్తాము కార్తీక మాసంలో. అయితే ఈ ద్రాక్ష పళ్ళ రసము, ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చి మనమైనా సరే దాన్ని జ్యూస్ చేయొచ్చు. చేసి ఆ ద్రాక్ష పళ్ళ రసంతో గనక పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే పది కోట్ల దోషాలు తొలగిపోతాయి అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. పది కోట్ల దోషాలు తొలగిపోతాయి ద్రాక్ష పళ్ళ రసంతో గనక అభిషేకము అనేది చేస్తే. సహజంగా కార్తీక మాసంలో మనము అభిషేకము అనేది చేయిస్తూ ఉంటాము, మన గృహంలో అయినా చేస్తూ ఉంటాము. కనీసం ఒక్క రుద్రం అభిషేకం అన్నా చేస్తుంటాం. మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము అని సహజంగా చేయిస్తూ ఉంటారు. లేదా ఇప్పుడైనా సరే చేయించుకోండి నాన్న, వాస్తవంగా చాలా చాలా మంచిది నాన్న. అది మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం అనేది చేయించటము ఈ కార్తీక మాసంలో విశేషము. మీ శివాలయం గుడికి వెళ్ళైనా చేయించుకోవచ్చు, లేదా మీ ఇంట్లో అయినా సరే స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ అనేది పెట్టుకొని అయినా మీరు చేయించండి. ఆ విధంగా చేయించారంటే పది కోట్ల దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి. అవి తొలగిపోయినాయి అని అంటేనే అన్ని పనుల్లో కూడా మనం విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.